Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసు. ఈరోజు వచ్చిందను ఆదివారము 4వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. గుర్రంకొండ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్లో మార్కెట్ అనేది ఫాస్ట్గానే జరుగుతుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్లో అనేది ఏం లేదు. అలాగే మొలకల చెరువు మార్కెట్ పైన గుర్రంకొండ మార్కెట్ కొంచెం ఫాస్ట్గానే పోతుంది. ఇంకా ధరల విషయానికి చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 200, 300, 400 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 700, 750 రూపాయలు, 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. 800 నుంచి 850, 900, 920 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు గుర్రంకొండ మార్కెట్ 920 రూపాయలు టాప్ ధర.